ఈ జీవితంలో నీకు అసలైన తోడు ఎవరు? అమ్మనా, నాన్ననా, భార్యనా, భర్తనా, కొడుకా, కూతురా, స్నేహితులా, బంధువులా? నీ నిజమైన తోడు నీ శరీరమే. నీ శరీరం నీకు సహకరించని రోజున నీ దగ్గర ఎన్ని కోట్లున్నా, ఎంతమంది డాక్టర్లున్నా, జనాలు ఉన్నా ఏమీ చేయలేరు. సాగనంపడం తప్ప. ఒక్కసారి నీ శరీరం స్పందించడం ఆగిపోతే ఎవరు నీ దగ్గర ఉండరుగాక ఉండరు. నువ్వు అవునన్నా కాదన్నా ఇది కఠిన నిజం. నీవు నీ శరీరం మాత్రమే జననం నుండి మరణం దాకా కలిసి ఉంటారు. నీవు వాస్తవానికి ఆత్మ. ఈ శరీరమే నీ అసలైన ఇల్లు. ఏదైతే నీ శరీరం కోసం బాధ్యతగా చేస్తావో అదే నీకు తప్పక తిరిగి వస్తుంది. నీవెంత ఎక్కువ శ్రద్ధగా శరీరాన్ని చూసుకుంటావో నీ శరీరం కూడా నిన్ను అంతే శ్రద్ధగా చూసుకుంటుంది. నీవేమి తినాలి, నీవేమి చేయాలి, ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలి, నీవెంత విశ్రాంతి తీసుకోవాలి అనేవి మాత్రమే నీ శరీరం స్పందన నిర్ణయిస్తాయి. గుర్తుంచుకో, నీ శరీరం ఒక్కటే నీవు జీవిస్తున్న చిరునామా. నీ శరీరమే నీ ఆస్తి, సంపద. వేరే ఏది కూడా దీనికి తులతోగదు. నీ శరీరం నీ బాధ్యత. డబ్బు వస్తుంది వెళుతుంది, బంధువులు స్నేహితులు శాశ్వతం కాదు, గుర్తుంచుకో. నీ శరీరానికి ఎవరు సహాయం చేయలేరు, ఒక్క నీవు తప్ప. అందుకే ఊపిరితిత్తులకు ప్రాణాయామం, మనసుకు ధ్యానం, శరీరానికి యోగా, గుండెకు నడక, ప్రేగులకు మంచి ఆహారం, ఆత్మకు మంచి ఆలోచనలు, సమాజం కోసం మంచి పనులు చేస్తూ ఉంటే నీ శరీరం సంతోషిస్తుంది. ఆ సంతోషం మరింత ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవిస్తుంది. అప్పుడు నా అనుకుంటున్న వాళ్ళు నీవంతా నీతోనే ఉంటారు.